ఉండటమే తన పని తను చేసుకుంటూ ఉండటం ఎవరి జోలికి వెళ్లకుండా ఉండటం బతికేయడం తన కుటుంబం వరకు జీవితాన్ని కుదించడం సగటు మధ్య తరగతి మనిషిగా బతకాలనేది నా కోరిక చిన్నప్పటి నుంచి మా నాన్న కోరిక ఏంటంటే నేను ఇంటర్ చదువుతున్నప్పుడు అరే నేను డిగ్రీ చదవలేకపోయి నువ్వు డిగ్రీ చదివి కనీసం నువ్వు ఎస్ఐగా సెలెక్ట్ అయితే నువ్వు కనీసం డిఎస్పీ కంటే కొంచెం పై ర్యాంక్లో నువ్వు రిటైర్ అవుతారో అని చెప్పాడు మా నా నేను డిగ్రీ చేయలేకపోయా కానీ నేను అంటే నాకు అంతకు మించి కోరిక లేవు అది చెప్పడానికి నా ఉద్దేశం చాలా చిన్న జీవితాలు మాయి మా అన్నయ్య గారు ఏదో పొరపాటు యాక్టర్ అయిపోయారు తప్ప నాకు రావాలి నేను ఎప్పుడు అనుకోలే అదే నెల్లూరులో అదే ఫత్యగాన్ పేటలో చిన్న ఇంట్లో ఇంకొక మామిడి మొక్కుంటే బాగుంటుంది అనుకున్న కోరిక తప్ప కోట్లు సంపాదించాలి పేరు రావాలని ఎప్పుడు ఆశించాల సార్ నన్ను ఎలా పెంచారు మా ఇంట్లో అంటే మీరు ఆశ్చర్యపోతారు మన నా ఫ్రెండ్ ఆనంద్ సాయి టీటీడీ బోర్డు సభ్యుడిగా లేరు అతను చెప్తా ఉన్నా నాకు ఈ మధ్యన నన్ను ఎలా పెంచారంటే మా ఇంట్లో వాటి అతని ఆనంద్ సాయి మాటల్లో తంబి అని తమిళ సినిమా ఉంటుంది మన తెలుగులో చంటి అని సినిమా తీశారు చిన్నతంబి కదా అవునా అవునా అందులో హీరోయిన్ ఎలా పెంచుతారు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా చంటిలో హీరోయిన్ మీనాని ఎలా పెంచారు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా మా ఇంట్లో నన్ను అలా పెంచారు వీడి బయటికి వెళ్తే ఏమైపోతాడో సున్నితమైన వ్యక్తి వీడికి ఆస్తమా ఉంది వీడికి ఇలాంటి పరిస్థితుల్లో నన్ను ఇంట్లో నుంచి కదలనివ్వకుండా ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ఎక్కడికైనా బయటికి వెళ్తే పంపించారు ఒకరోజు చెన్నైలో నేను అన్నానగర్లో కంప్యూటర్ ప్రోగ్రామింగ్ కోర్స్ చేసేవాడిని ఒక సంవత్సరం పాటు ఆ ప్రోగ్రామ్ ఫైనల్ చేసే పరిస్థితుల్లో టైం టెన్ థర్టీ అయింది పదిన్నర రాత్రి ఇంటికి వెళ్ళడం గంట లేట్ అయింది అంటే మనం సాయంత్రం ఆరు గంటలకల్లా వెళ్ళిపోవాలి ఆ రోజు పదిన్నరకి వెళ్తే చెప్ప పెట్టకుండా అండ్ మీన్ చెప్ప మన కొంచెం లేట్ అయింది ఎగ్జామ్స్ వల్ల ఇంటికి వెళ్ళేటప్పటికి ఎలా ఉంది అంటే ఇంట్లో ఆడపిల్ల వెళ్ళిపోతే ఇల్లు ఎలా ఉంటుందో పదిన్నరకి నేను ఇంట్లోకి వెళ్తే మా అన్నయ్య ఆ షూటింగ్ నుంచి క్యాన్సిల్ చేసుకొని వచ్చేస్తా ఉన్నారు మా వదిన ఇంట్లో హాల్లో ఉంది మా నాగబాబు వీధి బయట తిరుగుతూ ఉన్నాడు మొత్తం అందరూ ఏమైపోయాడు ఎక్కడికి ఏమైపోయాడని నేను ఎగ్జామ్ రాసి వస్తున్నాను బస్సులు దొరకలేదు నాకు రెండు బస్సులు మారి రావాలని చెప్పారు నాకు కార్ లేవు ఆ టైంలో అంటే అలాంటి నన్ను నాకు అలాంటి నన్ను పెంచారు నన్ను ఇది మా నాగబాబు గారు ఇక్కడ ఉన్నారు అడగండి ఆ రోజు గుర్తుండి ఉంటుంది ఆయనకి అలాంటి నన్ను పాలిటిక్స్ చేస్తానని కానీ సినిమాల్లోకి వస్తానని కానీ ఎవరు ఊహించలేరు ఎందుకంటే నేనే ఊహించలే పద్దెనిమిది ఏళ్ళ వయసులోనూ ఇరవై ఏళ్ళ వయసులోనూ పదిన్నరకి లేటుగా వచ్చామంటే ఒక అర్థం ఉంటుంది అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి గోకులంలో సీత సుస్వాగతం తొలి ప్రేమ చేస్తున్న సమయంలో మేబీ తొలి ప్రేమ ఉందో అటు ఇటు సంగీత్ థియేటర్లో హైదరాబాద్ సంగీత్ థియేటర్లో క్లింటెస్టు నాకు ఇష్టమైన హీరో అతను సినిమాకి వెళ్ళి బ్రిడ్జెస్ ఆఫ్ మ్యాడిసన్ కౌంటీ అని ఒక ఇంగ్లీష్ నవల్ ఆధారంగా తీశారు అది నాకు ఇస్తుంది ఆ నవల్ సో ఎలా తీశారని చెప్పి నేను షూటింగ్ అయిపోయి రిలీజ్ కూడా అయిపోయినట్టుంది తొలి ప్రేమ నేను నా ఫ్రెండ్ ఆనంద్ సాయిని హరీష్ పైని ఇంకో ఇద్దరు ముగ్గురితోటి సెకండ్ షోకి వెళ్ళా సెకండ్ షోకి వెళ్ళి ఇంటికి వస్తే కింద మా నాన్న ఇంట్లో పైన లో పడుకోవాల్సిన మా నాన్న కింద కుర్చీ వేసుకొని ఓ నీల్ కమల్ చైర్ వేసుకొని నా కోసం వెయిట్ చేస్తా ఉన్నాడు ఎక్కడికి రా అని షూటింగ్ అన్నాడు షూటింగ్ అన్నాను సినిమాకి వెళ్ళానంటే ఆయన ఎట్లా తిట్టాడంటే నన్ను నేను ద్రో నేను చాలా తప్పుడు పనులు చేసేస్తున్నట్టుగా ఏదో బార్లో కూర్చొని తాగేసినట్టుగా నేను అప్పటికి కొంచెం గుండి తేరిని తెచ్చుకొని చెప్పాను మా మా నాన్నంటి భయం చిన్నప్పుడు చాలా కొట్టేవాడు మా నాన్నమ్మ ఆ భయం నన్ను ఎక్కువ నన్ను కొట్టింది తక్కువ కానీ మా అన్నయ్యను కొట్టింది ఎక్కువ సో ఎముడికి మొగల్లో ప్రసాద్ బాబు ఉంటాడు చిరంజీవి గారు పక్క వ్యక్తిని కొడితే ఇతను లైన్లోకి వచ్చేసాడు ఆకి నేను డిసిప్లిన్లోకి వచ్చాను అట్లాగే ఇళ్ళను కొడితే నేను డిసిప్లిన్లోకి వచ్చాను నాకు ఆయన కొట్టక్కర్లేదు నేను డిసిప్లిన్ ఉంటాను అనేవాడు సో నాకు మా నాన్న చూడగానే భయం వేసింది కొడతాడా గబుక్కున్నా బాగుండదేమో అనుకునేవాడు నేను చెప్పాను కొంచెం బలం తెచ్చుకొని మూడు సినిమాలు హిట్లు వచ్చినాయి నాలుగు సినిమా రిలీజ్ అయ్యే హిట్ అయిన తొలి ప్రేమ నానా నేను హీరో నన్న సంగతి కూడా మర్చిపోకు అర్థం చేసుకోని చెప్పాను ఇంకా ఎక్కువ తిట్టాడు అంటే మా నాన్న తిట్లు ఎలా ఉన్నాయంటే చెప్పలేను కానీ ఈ అర్ధరాత్రి అపరాత్రి తిరుగులు ఏంట్రా ఈ సెకండ్ షోలకి వెళ్ళడం ఏంటి ఏదో హీరో అయ్యావు అయితే అన్ని లిప్ చేసేస్తావా అని తల ఉంచుకొని పైకి వెళ్ళిపోయాను అంటే అలాంటి నేను ఇన్ని కోట్ల మందికి సంబంధించిన పాలిటిక్స్ చేయాలంటే ఈ భగవంతుడు రాసిన రాత కాపోతే నేను కోరుకున్న కాదు అది అలాంటి అలాంటి వాతావరణంలో పెరిగిన నేను ఈ సినిమాలు ఏంటో ఈ పాలిటిక్స్ ఏంటో పార్టీ పెట్టడం ఏంటో అని అనుకుంటే ఈ అంటే ఇందాక ఎందుకు బయటికి వెళ్ళాలంటే ఇవన్నీ ఆలోచిస్తున్నా ఇదంతా భగవంతుడు మాయ తప్ప నాది కాదు నాకు తెలుసు అలాంటి జీవితానికి దారి ఏర్పరిచింది ప్రజా సమస్యలపై నిలబడేలా చేసింది పార్టీ పెట్టనిచ్చింది నాలోని భావ తీవ్రత పార్టీ పెట్టనిచ్చింది భావ తీవ్రత పుస్తక పఠనం డబ్బులు సంపాదించాక ఖర్చు పెట్టనంటే ఎలా కుదరదు వద్దనుకునే ఏదో ఖర్చు అయిపోతాయి అలాగా కొంత జ్ఞానం వచ్చాక కొంత చదివాక కొంత చేయగలిగే సత్తా ఉన్నాక నేను ఊరికనే కూర్చుంటా నేను ఏమి అంటే జీవితం అలా ఉండనివారు అలాంటి నన్ను ఏదో సాటర్డే సండే షూటింగ్ ప్రాక్టీస్కి వెళ్ళి మెడ్రాస్ రైఫుల్ క్లబ్లో మార్నింగ్ లైవ్లో కాలేజీలో జాగింగ్ చేసుకొని ఇంటికి వచ్చి పుస్తకాలు చదువుకొని మా వధునికి ఏదైనా అవసరమైతే పనులు చేసి పెట్టి ఇలాంటి నేను సగటు మనిషి మధ్యతరగతి మనిషి అంతమించి వేరే పట్ల పనగల్ పార్క్కి వెళ్ళి కూరగాయలు తీసుకురావడం వంకాయ ఎంత తక్కాలి ఎంత అంటే మన ఉల్లిపాయలు వంకాయలు అని ఇట్లాంటివి తీసుకొచ్చేవాడిని నెల్లూరులో పెద్ద బజారు వచ్చి మన పెద్ద బజారు చిన్న బజార్కి వెళ్ళి ఇంటికి కావాల్సిన సామాన్లు తీసుకొచ్చేవాడిని నాకు అంతమించి జీవితాన్ని కోరుకోలేదు నేను అలాంటిది నేను యాక్టర్ అయ్యాను ఈరోజు నా పొలిటికల్ లీడర్ అయ్యాను దేశమంతా గుర్తించే అయ్యానంటే ఇది ఏది కూడా నేను కోరుకుంది కాదు నాకు ఇవ్వబడింది అందుకు నేను కర్మే చేస్తాను నేను ఫలితం ఆశించను అంటే అంటే ఎలా ఉంటుందంటే అటు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సగటు మనిషి చాలా భయాల మధ్య చాలా బాధ్యతల మధ్య జీవితాన్ని కొనసాగించాలి ఒక మాట అంటే ఎక్కువ ఒక మాట అంటే తక్కువ చాలా సన్నని గీతల మధ్య బతకాలి